రైతు ప్రపంచం స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్ట్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ముప్పై రూపాయలు టాప్ రేట్ పలిపింది పెన్సిల్ బీన్స్ ముప్పై రూపాయలు సన్న చిక్కుడు నలభై ఒక్క రూపాయి బెల్ట్ చిక్కుడు ముప్పై ఒక్క రూపాయి పచ్చిమిర్చి అరవై రూపాయలు స్వీట్ కార్న్ పదహారు రూపాయలు వరి వంకాయ పదహైదు రూపాయలు పాలే వంకాయ ఇరవై రూపాయలు కాకరకాయ ఇరవై రెండు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఆరు రూపాయలు బీరకాయ పదహారు రూపాయలు ముల్లంగి ఏడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల ఇరవై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం မတော်ဘူးဗျာ 안 돼, 안 돼, 안 돼, 안 돼, 안 돼, 안 あれ

એ પર જા રહે પૈસા નહી કાઈ એ મને